గాంధీ భవన్ కు చేరింది పటాన్చెరు చెరు స్థానిక నేతల వివాదంతో దృష్టి పెట్టిన హస్తం పార్టీ తప్పు ఎవరితో తేల్చేందుకు ఓ కమిటీని రంగంలోకి దిప్పింది ఏం జరిగిందో వచ్చి పార్టీ ఆఫీసులో చెప్పండి అంటూ నేతలకి స్పష్టం చేసింది పార్టీ ఆదేశాలతో గాంధీ భవన్ కి చేరుకున్న టాటా శ్రీనివాస్ కమిటీ సభ్యుల ముందు తన వాదన వినిపించారు తెలంగాణలో ఎప్పుడూ ఈ నెల నేతల మధ్య విభేదాలు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ లోని ఓ వర్గం రోడ్డెక్కింది అయితే తన ఆఫీస్ పై దాడి ఘటనను తీవ్రంగా ఖండించిన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు దాడి వెనకున్నది కాటా శ్రీనివాస్ గౌడ్ అనుచరులే అని ఆరోపించారు దాడి చేసిన వారిపైన చేయించిన వారిపైన కేసులు పెట్టి జైలుకు పంపించాలన్నారు దీంతో పటాంచేరులో అసలు ఏం జరిగింది ఏం జరుగుతోంది అంటూ కమిటీని రంగంలోకి నింపింది పిసిసి కమిటీ సభ్యుడైన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అమీన్పూర్ పార్టీ కార్యాలయంలో కాటా శ్రీనివాస్ నీలం మధుతో భేటీ అయ్యారు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బిఆర్ఎస్ నుంచి గెలిచిన గోడెం మహిపాల్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు జూలైలో కాంగ్రెస్ పార్టీలో చేరారు అయితే ఆయన పార్టీలో చేరడం పటాంజేరు స్థానిక కాంగ్రెస్ నేతలకు ఇష్టం లేదు ఆయన పార్టీలో చేరినప్పటి నుంచి ఎమ్మెల్యే అనుచరులు తమపై దాడి దిగుతున్నారని స్థానిక కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు క్రమంలో కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు ఎమ్మెల్యే ఆఫీస్ పై దాడి చేయడంతో పార్టీ నాయకత్వం కమిటీని రంగంలోకి దింపింది ఈ నేపథ్యంలో గాంధీభవన్ లో ఏర్పాటు చేసిన కమిటీతో భేటీ అయ్యారు పటాన్ చేరు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ తనకు జరిగిన అన్యాయాన్ని వివరించిన కాటా గతంలో తనపై నమోదైన కేసుల వివరాలని పీసీసీ కమిటీకి అందజేశారు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మండల్ ప్రెసిడెంట్ బ్లాక్ ప్రెసిడెంట్ పీసీసీ మెంబర్లు ఉన్నటువంటి సర్పంచ్లు కౌన్సిలర్లు అనుబంధ సంస్థలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా వన్ టు వన్ వాళ్ళ వారికి ఏం జరుగుతుంది అనే దాని మీద వారు మొత్తం వివరాలు తీసుకోవడం జరిగింది మరి ఈరోజు నన్ను పిలిచినారు నేను కూడా ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పటిష్పట ఏం జరుగుతుంది భవిష్యత్తులో ఏం జరగబోతూ ఉంది వచ్చినాక లాభ నష్టాలు భవిష్యత్తులో ఉన్నటువంటి కూడా లాభ నష్టాలు కూడా కృప్తంగా వారికి తెలియజేయడం జరిగింది జరిగినటువంటి ఈ ఆరు నెలల సందు కూడా ఏం జరిగిందనేది కూడా వారికి అన్నీ కూడా వీడియోలు చూపించి ద్వారా నేను కూడా కూడా మొత్తం వారికి తెలియజేయడం జరిగింది నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై కాటా శ్రీనివాస్ కమిటీకి నివేదిక ఇచ్చారు బీఆర్ఎస్ హయంలో కాంగ్రెస్ నేతల్ని వేధించిన అధికారులకు పోస్టింగ్లు వేస్తున్నారని ఫిర్యాదు చేశారు అధికారిక కార్యక్రమాలకు బీఆర్ఎస్ నాయకులకే సమాచారం ఇస్తున్నారని అందుకు సంబంధించిన ఫోటోలను కాటా కమిటీ ముందు పెట్టారు